హలో అండి, నేనండి మీ newspresenter Kalyani అండి. చూడండి, ఇది మా తోటలో అంజీర్ చెట్టు అండి. మా చెట్టు ఫస్ట్ టైం కాసిందండి. చూడండి అసలు ఎంత బాగా కాపొచ్చిందో, అసలు చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఇక చూడండి, ఈ కాయ పండుతుందనమాట. కొంచెం ఇంకా 4 రోజులు ఆగితే ఈ కాయ పండుతుందనమాట. అసలు పచ్చిగా ఉన్నప్పుడు తిన్నా కూడా భలే ఉంటుందండి. అసలు మామూలుగా మనకి అంజీర్ అంటే డ్రై ఫ్రూట్ మాత్రమే మనకి గుర్తొస్తుంది కదా, కానీ ఇప్పుడు మనం కూడా అన్ని చోట్ల బాగా పండిస్తున్నామండి. యాక్చువల్గా ఈ మొక్క నేను ఆగస్ట్లో వేశాను. ఇంకా 2 months అయితే 1 year అవుతుందన్నమాట. అసలు చూడండి, అసలు పళ్ళు ఎంత అందంగా వచ్చాయి చూడండి. అసలు ఎన్ని కాయలు వచ్చాయంటే చెప్పనే అక్కర్లేదన్నమాట. కొమ్మకి ఒక 25 కాయల దాకా ఉన్నాయండి. 50-60 కాయలు ఉంటాయి చెట్టుకి. అసలు మీకు ఈ అంజీరు గురించి తెలుసు కదండి, మనం ఇది డ్రై ఫ్రూట్గా తింటాం కదా, కానీ ఇది పచ్చిగా తిన్నా కూడా చాలా ఆరోగ్యం అండి. ఇది అసలు పచ్చిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది తింటే ఇది తీయగా ఉన్నా కూడా షుగర్ లెవెల్స్ బాగా తగ్గిస్తుందంటారండి. ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉండడంతో ఏంటంటే పొట్టకి చాలా మంచిదన్నమాట. అందులో మనం ఆర్గానిక్గా పెంచుతున్నాం కదా, చాలా బాగుంటుందండి. అయితే మీరందరూ కూడానండి ఈ మొక్కని ఖచ్చితంగా పెంచుకోవాలండి. దీనికి ఏంటంటే ఎండాకాలం చాలా బాగుంటుందండి మొక్క, సమ్మర్లో బాగా పెరుగుతుంది. దీనికైతే ఎండ బాగా తగలాలి. మీరు ఒకవేళ పెట్టుకున్నా కూడా ఎండ బాగా తగిలేట్టు పెట్టుకోండి. అసలు చూడండి, ఈ వెనకాల కొమ్మకైతే ఒక 25 కాయల దాకా వచ్చి ఉంటాయండి. కాపు అయితే మటుకు చాలా ఎక్కువ వచ్చిందనమాట. చూడండి, ఈ కొమ్మకి ఒక 25 కాయలు దాకా ఉన్నాయి. ఎలా ఉందండి మా అంజీర్ చెట్టు? బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.